హలో అండి, welcome to Divya Reviews. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. అండ్ మేమైతే ఇక ఫంక్షన్స్ అయితే చాలా అంటే చాలా ఫంక్షన్స్కి అయితే వెళ్ళాల్సి వస్తుందన్నమాట ఈ మంత్ ఎండింగ్లో అనమాట. అండ్ ఇది వచ్చేసి ఇక ఓనీల వేడుక. ఆ ఓనీల వేడుక అయితే మేమైతే వచ్చేస్తున్నామండి. అండ్ ఈ వీడియోలో మా పూర్విక్ చేసిన అల్లరి, ఇక ఓనీల వేడుక మొత్తం కూడా ఈ వీడియోలో అయితే చూపించేస్తాను. అండ్ ఇక్కడైతే ఇక రెడీ అయిపోయామన్నమాట ఇలాగా. ఇక నేనైతే సెల్ఫీ వీడియో తీసుకుంటుంటే మా అక్క వాళ్ళ పాప అలాగే చూస్తుంటే నాకైతే చాలా నవ్వు వచ్చేసింది అనమాట. సెల్ఫీ తీసుకుంటున్నా అని చెప్తున్నాను. అండ్ ఇంకా మా వాడి సూటు బూటు చూసేసారండి, బాగా రెడీ అయ్యాడు కదండి. అండ్ నేనైతే మంత్లీ మంత్లీ బర్త్డే అనేది సెలబ్రేట్ చేస్తాను కదా, అలా ఎవ్రీ మంత్ ఒక డ్రెస్ అయితే కొనేదాన్ని అనమాట. ఆ డ్రెస్సెస్ అప్పటికన్నా కూడా ఇప్పుడైతే పర్ఫెక్ట్గా ఫిట్ అయ్యాయి మా పూర్వికి. మా బోధన అని ఇలా రెడీ చేశాను అనమాట. మేమైతే ఇలా రెడీ అయ్యాము. ఇక ఊరు నుంచి మా అన్నయ్య కూడా వచ్చారనమాట. అండ్ ఫంక్షన్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక ఓనీల వేడుక చేసుకునే ఇద్దరు పాపలు ఎలా ఉన్నారో చూద్దామని చెప్పి నేనైతే ఇంట్లోకి అయితే వెళ్ళాను. ఇక వాళ్ళైతే ఇలా రెడీ అయ్యారనమాట. ఇప్పుడైతే ఇక వాళ్లకు తాంబూలం ఇచ్చేసి స్టేజ్ మీదకైతే తీసుకొస్తున్నారనమాట. అండ్ పిల్లలిద్దరూ కూడా చాలా చూడ చక్కగా ఉన్నారనమాట. ఇక వాళ్ళ అమ్మ అండ్ నాన్న అనమాట. అండ్ ఇప్పుడు ఈ వీడియో తీస్తున్నంతసేపు ఇక మా పూర్విక్ అయితే వాళ్ళ అమ్మ దగ్గర ఉన్నాడండి. ఏదో కొంచెం వీడియో తీసుకొస్తాను అని చెప్పి వచ్చానమాట. ఇక ఆ తర్వాత నేను చూడాలన్నమాట మా పూర్విక్ చేసే అల్లరి. ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత బుద్ధిమంతుల్లాగా కూర్చున్నాడో, కానీ అలా అయితే కూర్చోలేదండి. ఆ ఫంక్షన్ మొత్తం కూడా తిరుగుతూనే ఉన్నాడనమాట. అతనికి కాళ్ళు అయితే నొప్పులు రావేమో అండి, మరి అంతసేపు తిరుగుతున్నాడు. అతని వెనకాల తిరిగి తిరిగి నాకు వచ్చేస్తున్నాయండి కాళ్ళు నొప్పులు అయితే. అండ్ ఫంక్షన్ స్టేజ్ అనమాట ఇది వచ్చేసి. స్వీట్ అండ్ స్మాల్గా బాగా డెకరేట్ చేశారనమాట. ఆ తర్వాత ఇక మొదటగా అమ్మమ్మ ఇంకా తాతయ్యతో ఆ ఓనీలు అనేవి ఇప్పిస్తారు కదా. ఈ తర్వాత ఇక మా అమ్మ అయితే ఎంటర్ అవుతుందనమాట. ఇక మా అమ్మని చూసి కూడా షో చేస్తున్నాడు మా వాడు. ఇక వాడికి షో ఎక్కువలేండి. ఇక తర్వాత ఇక ఫస్ట్ వీళ్ళకి పెట్టేసాం అనుకోండి లంచ్, తర్వాత మేము చేయొచ్చు అని చెప్పేసి ఇక మా అక్క అయితే తినిపించేస్తుంది. నాన్ వెజ్ అయితే పెట్టాం కదా మేము మా పిల్లలకి, ఇక జస్ట్ పలావ్ రైసే తినిపిస్తున్నాం అనమాట. తర్వాత వాళ్ళిద్దరిని మా అక్క మా చిన్నక్క వాళ్ళ ఇంటికి అయితే తీసుకువచ్చాను. ఎందుకంటే మమ్మల్ని అన్నం అన్నం ప్రశాంతంగా తిననివ్వడండి మా పూర్వీకు, అందుకని చెప్పి ఆ అక్క తమ్ముడిని అలా తీసుకొచ్చామన్నమాట. ఇక మా చిన్నక్క వాళ్ళ ఇంట్లో వదిలిపెట్టేసి ఇక మేమైతే లంచ్ చేస్తున్నాం అనమాట.
ఇక ఇదిగోండి వచ్చేసాడు వచ్చేసాడండి, అసలు ఆగేది లేదు. ఏంటి మా లంచ్ చేయడం అయిపోయిందనమాట. ఇక నేనే వెళ్ళి తీసుకొచ్చాను, ఎందుకంటే ఫోటో దిగాలి కాబట్టి ఇక తీసుకొని వచ్చాను అనమాట. ఇక ఫోటో దిగేంత దిగుదాము కాసేపన్నా ఉందాము అంటే ఉండనివ్వడండి మా వాడు. అదిగోండి ఇక ఇక్కడ అయితే వాళ్ళ మామ దగ్గర ఆట పట్టిస్తున్నాడు అనమాట. ఇక మా అన్నయ్య వాళ్ళు చూసి షాక్ అయిపోతున్నారు అనమాట. ఇదిగోండి ఇక్కడైతే కల్లాజోడు కాలేజీ పాప ఆ పాట అయితే పెట్టారండి. ఇక అది చూసి డాన్స్ చేస్తున్నాడు అనమాట. అది విని డాన్స్ అయితే చేస్తున్నాడు. వాడికి ఇష్టమైన పాటల్లో ఒకటనమాట మ్యాడ్ మూవీలో సాంగ్ అనేది. ఎప్పుడైతే ఇక బట్టలు అదే ఓనీలు అయితే ఇచ్చేసారనమాట. ఆ తర్వాత డ్రెస్ చేంజ్ చేసుకున్నారనమాట పిల్లలిద్దరూ. ఇక ఫోటోలు దిగే వాళ్ళని కూడా ఫోటో దిగినాడు ఏంటండి, వాడే ఫోటోలు తీస్తాను అని చెప్పి ఆ కెమెరాకు ఉండేది తీసుకుంటున్నాడు అనమాట. అంత అల్లరి చేశాడండి ఆ ఫంక్షన్ మొత్తం కూడా వాడు. అదిగో దా ఫోటో దిగుదు కానీ అక్కడ నించుంది కానీ అని వాళ్ళు పిలుస్తున్నారు, కానీ ఆ పెద్ద మనిషి మాత్రం నించోడానికి అసలు ఇష్టపడట్లేదు అనమాట. ఎందుకంటే నించుంటే ఇలా కదలకుండా ఒక దగ్గర ఉండకూడదు కదా, ఎప్పుడు అల్లరి చేస్తూ ఉండాలన్నమాట. అదే మా వాడి నైజం అండి. ఇక వాడి చుట్టూ తిరగడమే సరిపోద్ది అనమాట మాకైతే మాత్రం. అది చాలా నవ్వు వచ్చేసిద్దండి మాకైతే. ఇక్కడ ఏమయ్యా ముందు ఒక ఫోటో దిగేస్తే వెళ్ళిపోవచ్చు, మనశ్శాంతిగా ఉండొచ్చు అనమాట. ఎందుకంటే వాడిని భరించడం చాలా కష్టం అనమాట. అందుకని చెప్పేసి ఇక ఫోటో అయితే దిగేసామన్నమాట. ఈ అసలు అసలు పట్టుకోలేకపోయామండి వాడిని మాత్రం. ఇక ఇక్కడ పాప అడుగుతుందనమాట, అక్క యూట్యూబ్ ఛానల్ ఉందా అని. ఉంది అని చెప్తున్నాను అనమాట. నీ వీడియో కూడా పెడతాను చూసుకో అని చెప్తున్నాను. అయిపోయిందండి ఇక మా ఫంక్షన్. ఇక ఎండ కదా, చాలా దాహం వేసింది, స్ప్రైట్ తెచ్చుకొని తాగేస్తున్నామండి మేమైతే.